అందరికీ నమస్కారం. నేను మీ భరద్వాజ శర్మ. ఈరోజు వినాయక చతుర్థి వ్రత వివరము గురించి మరియు ప్రతి ఊరు వాడా కూడా చేసుకునే ఈ గణపతి ఉత్సవముల గురించి ఏ రోజు మొదలు పెట్టుకోవాలి అనేటటువంటి విషయాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మీ అందరి యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా ఉండాలని కోరుకుంటూ వీడియో ప్రారంభం చేద్దాం. ఇందులో మొట్టమొదటగా గణపతి ఉత్సవాలను చేసేటటువంటి వారికి పందిరి రాట అనగా స్వామివారి ఉత్సవానికి లేకపోతే నవరాత్రులు కానీ చేసేటటువంటి వారందరికీ కూడా పందిరి రాట వేయడానికి ముహూర్తములను ఖచ్చితంగా చూసుకుంటారు. ఆ గణపతి అనుగ్రహంతో ఈ సంవత్సరము ఎక్కువగా పెద్ద ఎత్తుగా చేసుకునేటటువంటి ప్రతి చోట వారందరికీ కూడా ముహూర్త విషయానికి వచ్చినట్లయితే 21వ తేదీ గురువారం, త్రయోదశి గురువారం ఉదయకాలమున 10:42 దివ్యమైన ముహూర్తము అందరికీ కూడా ఉంది. ఆ ముహూర్తాన్ని చక్కగా వినియోగం చేసుకుంటే స్వామివారికి అన్ని రకాలుగా ఆ ముహూర్త బలము వలన సకల శుభాలు కలుగుతాయి. మరి ఇక రెండవ విషయానికి వచ్చినట్లయితే మాకు అంత అవసరం లేదండి, మేము చిన్నగా చేసుకుంటున్నాము అనేటటువంటి వారికి అమావాస్య వెళ్ళిన తర్వాత భాద్రపద శుద్ధ పాడ్యమి నాడు అనగా 24వ తేదీ ఉదయకాలమున 9:36 దివ్యమైనటువంటి ముహూర్తము కూడా ఉన్నది. ఆ ముహూర్తమున కొబ్బరికాయ కొట్టి స్వామివారికి నమస్కారములు చేసి పందిరి వేసుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. అది కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాలను కూడా అందజేస్తుంది. అలాగే ఈ సంవత్సరము ఎవరైతే 9 రోజులు చేయదలిచిన ఒకటి వారు ఉన్నారో వారు మాత్రం ఖచ్చితంగా కొన్ని నియమాలను మాత్రం పాటించాలి. కారణం ఏంటి అంటే ఈ సంవత్సరం గురువారం ఆఖరి రోజు 9 రోజులు 4వ తేదీతో పూర్తవుతున్నాయి. 5వ తేదీ శుక్రవారం రావడం చేత ఆ రోజు ఉద్వాసన చెప్పడానికి అవకాశం లేదు. ఇక 11వ రోజుగా అంటే 10 రోజులు ఉంచి 11వ రోజు శనివారం మాత్రం తప్పక తీసేయాలి. అంటే నిమజ్జనాది కార్యక్రమాలు ఆ రోజే చేసుకోవాలి. కారణం ఏంటి అంటే మనకి ఆ 6వ తేదీ దాటిన తర్వాత నుంచి సంపూర్ణ చంద్రగ్రహణం పౌర్ణమి నాడు రావడం జరుగుతున్నది. ఆ సంపూర్ణ చంద్రగ్రహణం ఎప్పుడైతే వస్తుందో దానికి మాత్రం పూజాధికములు దేవాలయాదులు వాటి ఎందే మనం చేయడానికి అవకాశం ఉండదు. కావున ఎందుకండి ఈ గ్రహణ కాలం అనేటటువంటిదంటే మనకి సూర్యుడు చంద్రుడు ప్రత్యక్ష దైవములు, నిరంతరము వారు గనక లేని ఎడల మనం ఏ పని చేయటానికి కూడా సృష్టికి అత్యంత మూలాధారమైనటువంటి వారు వారు లేనిదే సృష్టి నడవదు. అటువంటి వారికే మకిలి పడుతుంది. రాహుగ్రస్త కేతుగ్రస్తముల వలన, రాహుకేతువుల వలన వారికి మకిలి పట్టడం వలన మన సృష్టి అంతయు కూడా ఆ మలిన ఛాయలు మన మీద పడతాయి. అందుకనే దేవాలయాదులు కానీ లేకపోతే పూజాధికములు కానీ ఏ విధమైనటువంటివి ఆ రోజు గ్రహణ ఛాయలు రాక ముందర నుంచే కూడా మూసివేయడం జరుగుతుంది. ఈ కారణం చేత మనం ఖచ్చితంగా ముందుగానే స్వామివారి యొక్క ఉత్సవాన్ని శనివారంతో పూర్తి చేసేసుకోవాలి. శనివారం నాడే ఉద్వాసన చెప్పేయాలి, ఆ రోజే నిమజ్జనం కూడా చేసేయాలి. 9 రోజులు ఉంచాలనుకునే వారికి. ఇక 3 రోజులు 5 రోజులు చేసేవారికి అయితే ఆ ఇబ్బంది ఏమీ కూడా లేదు. ఇక రెండవ విషయం, ఈ సంవత్సరం మన గణపతి ఉత్సవములు చేసేటటువంటి వారికి కలశ స్థాపన ఎప్పుడు చేయాలి? అఖండ దీపారాధన, మంటపారాధన, లేకపోతే బింబ ప్రతిమా శోధన, లేకపోతే విగ్రహారాధన చేసేటటువంటి వారికి ఏ సమయం సరైనటువంటిది అనేటటువంటి విషయానికి వచ్చినట్లయితే ఈ సంవత్సరం గణపతి చతుర్థి 27వ తేదీ రావడం, అదే రోజు మాధ్యాహ్నిక కాలం 3 వరకు కూడా మనకి చక్కనైనటువంటి సమయంగా మనం పరిగణనలోకి తీసుకొనవచ్చు. ఇలా మధ్యాహ్నం 3 లోపులో మాత్రం ఖచ్చితంగా ఉత్సవమూర్తులని ఆవాహన, ఆరాధన, అర్చన, పూజాధికములు 3 గంటల లోపుగా చేసుకోవచ్చు. ఆ సమయం నాకు తెలిసి ప్రతి ఒక్కరికి కూడా సరిపోతుంది. ఆ సమయాన్ని చక్కగా వినియోగం చేసుకుని అక్కడ నుంచి మనకున్నటువంటి సమయ పాలన బట్టి, మనకున్నటువంటి స్థితి సామర్థ్యములను బట్టి 3 రోజులు, 5 రోజులు, 9 రోజులని కూడా చేసుకోవడం మనకు అనుచారంగా వస్తుంది. ఇక ఈ సంవత్సరం వినాయక చతుర్థిలో అత్యంత విశేషమైన ఫలితాలను ఇచ్చేది గజాననుడు, అనగా వక్రతుండముతో స్వామివారు ఉంటారు. ఈ ఆరాధన ఉత్సవాలు చేసేవారు ఖచ్చితంగా కూర్చున్నటువంటి విగ్రహానికి ప్రాధాన్యత ఇవ్వాలి. నుంచున్నటువంటి విగ్రహాల కన్నా కూర్చుని చేసేటటువంటి విగ్రహారాధన చాలా విశేషమైనది. అందుచేత ఆ ప్రయత్నం చేయండి. ఆ వినాయకుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరని, మీ అందరికీ ఆ గణపతి అనుగ్రహంతో సకల శుభాలు కూడా కలగాలని కోరుకుంటూ మీ భరద్వాజ శర్మ. స్వస్తి.